Hi friends, welcome to D S C Badi channel. Friends, మన ఛానల్ ఎవరైనా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మనకి ఏపీ టెట్ డిఎస్సికి సంబంధించిన టెక్స్ట్ బుక్ నుంచి తెలుగు గ్రామర్ అలాగే సోషల్కి సంబంధించిన వీడియోలు చేయడం జరుగుతుంది మన ఛానల్లో. ఫ్రెండ్స్, అలాగే మనం మీకు ఒకే పేజీలో పాఠం అలాగే ఇతివృత్తం, ప్రక్రియలు, కవి పరిచయాలు వచ్చేటట్టుగా పీడిఎఫ్ చేయడం జరిగింది. ఎవరికైనా పీడిఎఫ్ కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, సెండ్ చేయడం జరుగుతుంది. మీరు బుక్ మొత్తం తిరగేసి దానికన్నా ఒక పేజీలోనే చూసుకుంటే మీకు చాలా టైం సేవ్ అనేది అవుతుంది ప్రిపరేషన్కి. అందుకని ఇలా చేయడం జరుగుతుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూసి చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చే చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియోపై మీ యొక్క కామెంట్ అనేది, మీ ఒపీనియన్ అనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓకే ఫ్రెండ్స్, మనం కంటెంట్లోకి వెళ్ళినట్టుగా అయితే ఫిఫ్త్ క్లాస్ యొక్క పాఠం మరియు ఇతివృత్తాలు, ప్రక్రియలు, కవి పరిచయాల గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఏ దేశమేగినా, ఇది సంది సం సంసిద్ధాత పాఠం. దేశభక్తి ఇతివృత్తం ఏంది? ఏ దేశమేగిన యొక్క పాఠం ఇతివృత్తం ఏంటంటే దేశభక్తి. అలాగే ప్రక్రియ ఏంటంటే గేయం. ఇలాగ నేను వరుసగా చెప్తూ ఉంటాను, వినండి ఫ్రెండ్స్. అలాగే కవి పరిచయం రాయప్రోలు సుబ్బారావు గారు పదమూడు మూడో నెల పద్దెనిమిది వందల తొంభై రెండు జన్మించి ముప్పై ఆరో నెల పద్దెనిమిది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరణించడం జరిగింది. రాయప్రోలు సుబ్బారావు అభినవ నన్నయ్య బిరుందాతికుడుగా, నవ్య కవిత పితామహుడిగా పేరొందారు. తృణకంకణం, స్నేహలత, స్వప్నకుమారం, కష్టకమల, ఆంధ్రావళి, జడకుచ్చులు, వనమాల మొదలైన కావ్యాలను రచించారు. రమ్యలోకం, మాధురి దర్శనం అనే లక్షణ గ్రంథాలు రాశారు. వీరి భాష సేవను గుర్తించి భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. నెక్స్ట్ సెకండ్ పాఠం సాయం ఇతివృత్తం వచ్చేవరకు పరోపకారం. ఓకేనా. నెక్స్ట్ ఇది ప్రక్రియ వచ్చి కథనం. కవి పరిచయం. దీన్ని రాసిన వాళ్ళు ఎవరయ్యా అంటే జాకోబ్, దక్షిణాఫ్రికా నవల రచయిత, కథా రచయిత, కవి, సంపాదకులు. ఇది ఒక అనువాద కథ. ఈయన పంతొమ్మిది వందల పదమూడు జన్మించి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మరణించారు.
అలాగే నెక్స్ట్ మనకి ఇదే లెసన్లో తెలుగు టెక్స్ట్ బుక్లో చదువుకోవడానికి అనకు కనకు వినకు అనే పాట ఉంది. దానికి సంబంధించిన రచయిత ఎవరయ్యా అంటే కవి పరిచయం జంధ్యాల పాపయ్య శాస్త్రి. నాలుగో నెల ఎనిమి సారీ నాలుగో తారీఖు ఎనిమిదో నెల పంతొమ్మిది వందల పన్నెండు, ఇరవై ఒకటి ఆరో నెల పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈయన మరణించారు. జంధ్యాల పాపయ్య శాస్త్రి కరుణశ్రీగా సుప్రసిద్ధులు. ఉదయశ్రీ, విజయశ్రీ, కరుణశ్రీ, అరుణ కిరణాలు మొదలైనవి వీరి ప్రసిద్ధ కాండకావ్యాలు. పిల్లల కోసం తెలుగు బాల శతకం రచించారు. మూడవ పాఠం కొండవాగు. దీని యొక్క ఇతివృత్తం ఇతివృత్తం ఏంటంటే ప్రకృతి వర్ణన. ఓకే, నెక్స్ట్ దీని యొక్క ప్రక్రియ లేఖ. ఓకేనా. కవి పరిచయం చెరుకుపల్లి జమదగ్ని శర్మ పంతొమ్మిది వందల ఇరవై జన్మించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరణించారు. చెరుకుపల్లి జమదగ్ని శర్మ కవి, కథకుడు. జమదగ్ని అనే కలం పేరుతో రచనలు చేశారు. మహోదయం, చిలుకా గోరింక, అన్నదమ్ములు, ధర్మదీక్ష మొదలైనవి వీరి రచనలు. పిల్లల మనస్తత్వ చిత్రణ ప్రధానంగా కథలు రాశారు. మనకి ఈ లెసన్లో ఎక్స్ట్రా వడగళ్ళు అనే పాట ఉంది. దానికి సంబంధించిన కవి ఏడిద కామేశ్వరరావు. ఈయన పన్నెండు తొమ్మిదో నెల పంతొమ్మిది వందల పదమూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరణించారు. ఏడిద కామేశ్వరరావు ఆకాశవాణిలో పనిచేశారు. రేడియో అన్నమయ్య అన్నయ్యగా ప్రసిద్ధులైన రాష్ట్రగీతం, జైలు రోజులు, ఇండోనేషియా చరిత్ర మొదలైన రచనలు చేశారు. బాలల కోసం ఎన్నో పాటలు, నాటికలు రాశారు. ఫోర్త్ చాప్టర్ జయగీతం. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే మహనీయుల చరిత్ర. మరియు దీని యొక్క ప్రక్రియ అంటే ఏంటంటే పాట. ఓకేనా. కవి పరిచయం బోయి భీమన్న పంతొమ్మిదవ తారీఖు తొమ్మిదవ నెల పంతొమ్మిది వందల పదకొండులో జన్మించి పదహారు తారీఖు పన్నెండవ నెల రెండు వేల ఐదులో మరణించారు. బోయి భీమన్న కవి, నాటకకర్త, పాలేరు, కూలిరాజు వంటి నాటికలు, గుడిసెలు కాలిపోతున్నాయి, మధుగీత వంటి ఖండకావ్యాలు రచించారు. వీరు పద్యం, పాట, వచనం మూడింటిలోనూ సిద్ధహస్తులు. పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. గుర్తుపెట్టుకోండి, పాలేరు నుంచి పద్మశ్రీ వరకు అన్నది వీరి స్వీయ చరిత్ర. వీరు కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందారు. నెక్స్ట్ ఫిఫ్త్ లెసన్ తోలుబొమ్మలాట. ఓకేనా? కళలు యొక్క ఈ లెసన్ యొక్క ఇతివృత్తం ఏంటంటే కళలు. తోలుబొమ్మలాట యొక్క ఇతివృత్తం కళలు. అలాగే ప్రక్రియ అంటే వ్యాసం, వ్యాసం. ఓకేనా? వ్యాసం. మరి కవి పరిచయం ఈ పాఠానికి కేవి రామకృష్ణ రచించిన తోలుబొమ్మలాట వ్యాసం ఆధారంగా రాయడం జరిగిందన్నమాట. నెక్స్ట్ మనకి సిక్స్త్ లెసన్ పెన్నేటి పాట. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే పర్యావరణం. అలాగే ప్రక్రియ పాట. కవి పరిచయం విద్వాన్ వింసం, విద్వాన్ విశ్వం ఈయన పేరు. ఇరవై ఒకటవ తారీఖు పదవ నెల పంతొమ్మిది వందల పదిహేను జన్మించి పంతొమ్మిది పది పంతొమ్మిది వందల ఎనభై ఏడులో మరణించడం జరిగింది. విద్వాన్ విశ్వం విశ్వం కవి, కథకుడు, సంస్కృత కావ్యాలను తెలుగు వచనంలోకి అనువదించారు. పెన్నేటి పాట, విలాసి విలాసిని, రాతలు, గీతలు మొదలైనవి వీరి రచనలో కొన్ని. రాయలసీమ సౌందర్యాన్ని, విషాదాన్ని సమంగా చిత్రించిన పెన్నేటి పాట నుండి ఈ ఖండికను తీసుకున్నాము. నెక్స్ట్ మనకి ఇదే చాప్టర్లో కింద మనకి మూడు చేపలు అని ఉన్నది. ఓకేనా? దీన్ని రచించిన కవి ఎవరంటే కవి పరిచయం శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి, ఇరవై మూడవ తారీఖు నాలుగో నెల పద్దెనిమిది వందల తొంభై ఒకటి, ఇరవై ఐదో తారీఖు రెండు పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మరణించడం జరిగింది. తేట తెనుగు నుడికారానికి అచ్చమైన మానవ సంబంధాల చిత్రణకి కొండగుర్తు లాంటి శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి కథకులు, నవలాకారులు, నాటకకర్త, ఎన్నో చిన్న కథల సంపుటాలు వెలువరించారు. రాజా రాజు వంటి నాటకాలు, ఆత్మబలి, రక్షణ రక్షాబంధనము వంటి నవలను రచించారు. అనుభవాలు జ్ఞాపకాలు అన్న పేరుతో వెలువరించిన స్వీయ చరిత్ర ఆనాటి ఆంధ్రుల సాంఘిక చరిత్ర.
మనకి సెవెంత్ పాఠం వచ్చేవరకు పద్య రత్నాలు, అలాగే ఇతివృత్తం వచ్చి నైతిక విలువలు, ప్రక్రియ వచ్చి పద్యాలు. ఇందులో ఈ చాప్టర్లో మనకి చాలా పద్యాలు అనేవి ఉన్నాయి. అలాగే దీంట్లో మనకి కవు కవులు అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. అందుకని ఇక్కడ సపరేట్గా కవి పరిచయం అనేది ఇవ్వలేదు. ఒక్కసారి ఈ లెసన్ క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నెక్స్ట్ ఎయిత్, it is పండగ అంటే దీని యొక్క ఇతివృత్తం వచ్చి, ఈ పాఠం యొక్క ఇతివృత్తం సంస్కృతి సాంప్రదాయాలు, ప్రక్రియ సంభాషణ. కవి పరిచయం గిడుగు వెంకట రామమూర్తి ఇరవై తొమ్మిదవ తారీఖు ఎనిమిదవ నెల పద్దెనిమిది వందల అరవై మూడు ఇరవై రెండు ఒకటి పంతొమ్మిది వందల నలభైలో మరణించడం జరిగింది. ఆధునిక తెలుగు భాష ప్రవక్త, ప్రజల జీవితానికి దూరంగా ఉన్న గ్రాంధిక భాష స్థానంలో ప్రజల వాడుక భాషకు పట్టం కట్టిన యోధుడు. తన జీవితకాలం వ్యవహారిక భాష ఉద్యమానికి, గిరిజన అభివృద్ధికి కృషి చేశారు. సవరల కోసం సవర భాష మాధ్యమంలో తొలి పాఠశాల నడిపారు. సవర పాటలు, కథలు సేకరించి సవర వాచకాలు రూపొందించారు. సవర ఇంగ్లీష్ నిఘంటువును రూపొందించడమే కాక సవర భాషలో మౌలికమైన పరిశోధన చేశారు. సవరల కోసం సవర వాక్యాలను రచించారు. భారతదేశంలోనే తొలి తరం మానవ శాస్త్రవేత్తల్లో ఒక్కరు. బాలకవి శరణ్యం, ఆంధ్ర పండిత భిష్కుల భాషా భే భేషజం భేషజం మొదలైన గ్రంథాలు రచించారు. ఈయన స్ఫూర్తికి అనుగుణంగా గిరిజనుల గురి గురించిన పాఠ్యాంశాన్ని ఇక్కడ పొందుపరిచాం. నెక్స్ట్ ఇదే లెసన్లో కింద మనకి మామూలుగా ఇంకో లెసన్ ఉంటుంది. నవ్వుల తాతయ్య చిలకమర్తి లక్ష్మీ నరసింహ గారు రచించారు. ఈ యొక్క కవి పరిచయం చిలకమర్తి లక్ష్మీ నరసింహం ఇరవై ఆరో తారీఖు తొమ్మిదో నెల పద్దెనిమిది వందల అరవై ఏడులో జన్మించి పదిహేడో తారీఖు నాలుగో నెల పద్దె పద్దె పంతొమ్మిది వందల నలభై ఆరులో మరణించారు. చిలకమర్తి లక్ష్మీ నరసింహం కవి, నాటకర్త, నవలాకారుడు. గయోపాఖ్యానము, కీచకవధ వంటి నాటకాలు, రామచంద్ర విజయం, గణపతి వంటి నవలలు, బల్లట కృపంబో బోనిధి శతకాలు రాశారు. స్వీయ చరిత్ర రాశారు. కందుకూరి వీరేశలింగం చేపట్టిన సంఘ సంస్కరణ స్ఫూర్తితో దళితుల విద్యాభివృద్ధి కోసం పాఠశాల ప్రారంభించి నిర్వహించారు. నెక్స్ట్ మనకి తొమ్మిదో పాఠంలో తరిగొండ వేగమమ్మ స్త్రీ శక్తి గురించి ఇక్కడ వ్యాసం అనేది ఇచ్చారు. పర్టికులర్గా మనకైతే కవి పరిచయం ఇవ్వలేదు. అలాగే పదో లెసను మంచి బహుమతి, దీని యొక్క ఇతివృత్తి పఠనాభిలాష సంభాషణ దీని యొక్క ప్రక్రియ. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు మన వీడియోలో ఫిఫ్త్ క్లాస్కి సంబంధించిన కవి పరిచయాలు, ఇతివృత్తం అలాగే ప్రక్రియలు చెప్పుకోవడం జరిగింది. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే హెల్ప్ అయిద్ది అనుకుంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇతివృత్తాలు, ప్రక్రియలు టెక్స్ట్ బుక్ మొత్తం తిరిగేయకుండా ఒకే దగ్గర ఉండేటట్టుగా పీడిఎఫ్ చేయడం అయితే జరిగింది. ఎవరికైనా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, మీ ఫ్రెండ్స్కి ఉపయోగపడిద్ది అనుకుంటే షేర్ చేయండి. ఇది మీకు చాలా టైం సేవ్ చేస్తుందని అనుకుంటున్నాను. Thank you friends.